పొద్దున్నుండి కారు తోలి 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 ఒళ్ళు నొప్పులు వచ్చేస్తుంటే మళ్ళీ ఇప్పుడు దివానీ క్లీన్ చేయాలి. హాయ్ ఫ్రెండు, నమస్తే, బాగున్నారా? Welcome back మన యూట్యూబ్ ఛానల్ kuwait Kurradu. Kuwait నేను డ్రైవర్గా పనిచేసే ఇంట్లో మా కువైటీ మేడం గారి ఇంట్లో diwaniya ఉందండి. అసలు ఈ diwaniya అంటే ఏంటి, ఈ దివానీలో నేను ఏమేం పనులు చేస్తాను, నేను ఇక్కడ దివానీలో పనిచేసినందుకు నాకు జీతం ఎంత ఇస్తారు అన్నీ తెలుసుకునే ముందు మొత్తం కూడా ఈ diwaniya మొత్తం ఒక లుక్ వేసేద్దాం రండి. ఇదే ఫ్రెండ్ మా kuwait మేడం గారి ఇంట్లో ఉండే diwaniya ఎలా ఉంది ఏంటి కామెంట్ అయితే చేయండి. kuwait దేశంలో మ్యాక్సిమం ప్రతి ఇళ్లలోనూ కూడా ఇటువంటి ఒక diwaniya అయితే ఉంటుందండి. వాళ్ళ స్తోమతను బట్టి దివానీలు అనేవి కట్టించుకుంటారు. దీని మీద ఇంకా పెద్ద diwaniya ఉంటుంది, ఇంకా దీని మీద ఇంకా చిన్న దివానీలు కూడా ఉంటాయి. ఎవరి స్తోమతను బట్టి వాళ్ళైతే కట్టించుకుంటూ ఉంటారు. చూడండి, చాలా కాస్ట్లీ వస్తువులు అయితే ఉంటాయి మెటీరియల్. ఇవన్నీ కూడా క్లీన్ చేసినప్పుడు జా చాలా జాగ్రత్తగా అయితే క్లీన్ చేయాలి. ఏ వస్తువు అయినా మనం డ్యామేజ్ చేసామంటే అది మన శాలరీలోనే కట్ చేస్తారు. చాలా విలువైన వస్తువులు అనేవి ఉంటాయి. మొత్తం కూడా చూడండి, స్టీల్ ఐటమ్స్ ఉంటాయి, ఇత్తడి ఐటమ్స్ ఉంటాయి, మొత్తం రాగి ఐటమ్స్ ఉంటాయి. మొత్తం అన్నీ కూడా జార్లు, జగ్గులు అన్నీ కూడా చూడండి, చాలా స్మూత్గా హ్యాండిల్ చేయాలి. ఇవన్నీ కూడా క్లీన్ చేసినప్పుడు ప్రతి ఒక్కటి కూడా ప్రతి ఐటమ్ తీసి దాన్ని నీట్గా తడిగుడ్డెట్టి తుడిసి మళ్ళీ ఎలాగైతే మనం తీసామో అదే ప్లేస్లో అయితే పెట్టాలి. చూడండి, ఇవన్నీ కూడా షోకేజ్లో పెట్టుకునే వంటి సామానం అయితే ఉన్నాయి. ఇవన్నీ కూడా క్లీన్ చేయాలి. ఇక్కడ దివానీలో సపరేట్గా బాయ్ని కూడా పెట్టుకుంటారు ఈ దివానీలో పనిచేయడానికి. వాళ్ళకి జీతం ఇచ్చి మళ్ళీ రూమ్ ఇచ్చి ఫుడ్ ఇచ్చి మళ్ళీ సపరేట్గా ఒక బాయ్ని అయితే పెట్టుకుంటారు ఈ దివానీలో పనిచేయడానికి. చూడండి ఎన్నెన్ని ఐటమ్స్ అయితే ఉన్నాయో, మోడల్ మోడల్గా జగ్గులు, జార్లు, కూజాలు ఎన్ని ఉన్నాయో చూడండి. ఇత్తడి సామానం అన్నీ కూడాను చాలా కాస్ట్లీవి చూడండి. అసలు వామ్మో, ఇది మొత్తం ఒక కేజీ పైనే ఉందండి బరువు అయితేనే. చూడండి ఎలా ఉందో.
దంచుకునే రోల్లాగా ఉంది బాబు. చూడండి, కొడితే మాత్రం దెమ్మ తిరిగి మైండ్ బ్లాక్ అయిపోద్ది, అలా ఉంది. కోపం వచ్చిందంటే వీళ్ళు ఒక్కొక్కసారి ఏ ఆయుధం దొరికితే ఆయుధంతో కొట్టేస్తారో. ఈ దివానీలో ఉన్నప్పుడు మాత్రం చాలా జాగ్రత్తగా అయితే ఉండాలి. వాళ్ళు చెప్పిన పని వెంటనే చెయ్యాలి. కోపంలో గమ్ముని ఇక్కడ ఉన్న సామాన్లతో కొట్టారంటే మాత్రం చాలా సీరియస్ కండిషన్లోకి అయితే వెళ్ళిపోతాము. చాలా జాగ్రత్తగా ఉండండి. ఇదిగోండి, నేనైతే తుడవడం అయితే మొదలెట్టేశాను. ప్రతి ఒక్కటి చూడండి, ఆ టేబుల్ మీద ఉన్న సామాను అన్ని తీసుకొచ్చి ఇక్కడ పెట్టాను చూడండి. అలాగా మళ్ళీ ఇవి ప్రతి ఒక్కటి తుడిసి పట్టుకుని మళ్ళీ తడిగుడ్డెట్టి తుడుచుకుని ఒక్కొక్కటి ఒక్కొక్కటి నేను ఎక్కడ తీసానో అక్కడ మళ్ళీ సర్దాలన్నమాట. నేనేమన్నా మళ్ళీ మిస్టేక్గా సర్దాను అనుకోండి, నేను వెళ్ళిపోయిన తర్వాత మళ్ళీ వాళ్ళు అయితే సర్దుకుంటారు. అప్పుడు ఏమన్నా దుమ్ము కనపడింది అనుకోండి, మళ్ళీ నన్ను ఒక రౌండ్ వేసుకుంటారు అన్నమాట. మొత్తం మళ్ళీ ఫస్ట్ నుంచి తుడిపిస్తారు. అందుకనే ఫస్టే క్లీన్గా చేయాలి ప్రతి ఐటమ్. చూడండి, చిన్నది చిటకది అన్నీ కూడా, అసలు సెంట్లు, ఇక్కడ రేడియోలు ఉన్నాయి, మొత్తం అన్నీ కూడా అక్కడ ఉన్న ఐటమ్స్ అన్నీ కూడా తీసాను చూడండి. అలా తీసిన తర్వాత మళ్ళీ అదిగో నీట్గా క్లీన్ చేసిన తర్వాత నేను ఎలా తీసానో అలా సర్ది పెట్టాలి. చూసారా ఎన్ని ఉన్నాయో మొత్తం, ఇక్కడే కొన్ని ఉన్నాయి, మళ్ళీ పెద్దది, మళ్ళీ ఇవన్నీ కూడా తీసి మళ్ళీ నీట్గా క్లీన్ చేసి పెట్టాను. మళ్ళీ చూడండి, టీవీ కింద ఉన్న సామాను అన్నీ కూడా షోకేజ్లో పెట్టుకునే సామాను చూడండి. ఇగో ఇలాగా మొత్తం అన్నీ కూడా వాళ్ళ తాతలు ముత్తాతలు కానించి వీళ్ళు దాచిపెట్టుకున్నటువంటి సామాన్లు అనమాట. ఇలాగా మనము ఇంటి దగ్గర సామాన్లు పెట్టుకుంటాం కదా మన టీవీలోను, అర్మర్ల దగ్గర, టీవీ దగ్గర అలాగనమాట. వీళ్ళు కూడా సామానం అనేవి ఎప్పట్లో పురాతన వస్తువులన్నీ కూడా గుర్తుగా ఉంచుకుంటారు. రేడియోలు చూడండి ఎప్పుడయో, రిమోట్లు మొత్తం అన్నీ కూడా సామానము ఇక్కడ షోకేస్గా పెట్టుకుంటారు టీవీ కింద. ఆ సామానం అన్నీ తీసి మళ్ళీ ఈ టేబుల్ని నీట్గా సర్దాలి. ఇవన్నీ చేయడానికి ఇంచుమించు నాకైతే రెండు గంటల సమయం అనేది పడుతుంది. మొత్తం దివానీ మొత్తం కూడా క్లీన్ చేయాలి. ఇదిగోండి చూడండి, గొలుసు పెట్టుకాయ, ఇదిగోండి చూడండి, సోడా బుడ్డి, సోడాకాయ క్లీన్ చేస్తున్నాను. ఎప్పుడో అసలు ఇప్పుడు ఇప్పుడు కూడా దొరుకుతాయి మన దగ్గర అయితే, ఇక్కడైతే ఇంకా దొరకట్లేదు. ఇక్కడ దొరికేవి అప్పట్లో పూర్వకాలం కొన్ని సంవత్సరాల క్రితం ఇక్కడ దొరికిన సామానం అన్నీ కూడా పాత అయిపోయిన తర్వాత ఇవన్నీ కూడా క్లీన్ చేయాలన్నమాట. ఇలా పెట్టుకుంటారు దివానీలను. ఇదేమన్నా మిస్టేక్ అయిందంటే మాత్రం మన శాలరీలోనే జీతం అనేది కట్ చేస్తారు. చాలా జాగ్రత్తగా సున్నితంగా మళ్ళీ మనం క్లీన్ చేసి పెట్టాలి. ఎందుకనేసి అంటే మళ్ళీ ఇవి దొరకవు, మనం పగలగొట్టేయమనుకోండి. చూడండి ఇది ఎంత వెయిట్ ఉందనుకున్నారు, ఇది షోకేజీల్లో పెట్టుకునేది అలా లేదు, కొడితే మాత్రం దిమ్మ తిరిగి మైండ్ బ్లాక్ అయిపోద్ది, అలా ఉంది. ఈ గోల్డ్ ఇది చూడండి, అదిగోండి చూడండి, మన ప్రపంచ పటం ఉంటుంది దాని మీద ఆ బాల్లో. kuwait ఇంట్లో పనిచేయడానికి వచ్చినప్పుడు డ్రైవర్గా కానివ్వండి, లేకుంటే దివానీలో వర్క్ చేయడానికి కానివ్వండి, లేదంటే ఆర్ఎస్ కింద బాయ్గా పనిచేయడానికి అయినా కానివ్వండి, వచ్చిన తర్వాత వీళ్ళు ఏం వర్క్ చేస్తా చెప్తారో ఆ వర్క్ అయితే చేయాలి పని కంపల్సరీగా. నేను డ్రైవర్ని, నేను ఈ దివానీ క్లీన్ చేయను, లేదంటే నేను ఆ పని చేయను, నేను ఈ పని చేయను, కరెంటు పని చేయను, పైపుల పని చేయను అనేసి అంటే మాత్రం వీళ్ళ కోపం వస్తే మాత్రం కొడతారు, లేకుంటే కొందరు అయితే తిడతారు. చాలా జాగ్రత్తగా ఉండాలి. మనం ముందే మాట్లాడుకుని వస్తే మాత్రం మనకి ఎటువంటి బయట పనులు గట్రా ఇంకేం చెప్పరు. డ్రైవింగ్ అంటే డ్రైవింగే, లేదంటే దివానీ పని అంటే దివానీ పనే, ఈ పని అంటే ఈ పనే చెప్తారు. కొందరైతే ఏంటంటే ఇంకా ఎలాగ మనం ఇక్కడికి వచ్చిన తర్వాత మన పాస్పోర్టు, మన డీటెయిల్స్ అన్నీ కూడా వాళ్ళ దగ్గర ఉంటాయి కాబట్టి వాళ్ళు చెప్పింది ప్రతిదీ కూడా మనం చేసుకుంటూ వెళ్ళాలి. మనకులాగా ఎదిరించామంటే మాత్రం మేము చేయము గీయము అనేసి అంటే మాత్రం ఖచ్చితంగా చాలా సీరియస్ యాక్షన్ అయితే తీ తీసుకుంటారు. చాలా జాగ్రత్తగా ఉండండి. అసలు ఇవి షోకేజీల్లో పెట్టుకునే ఆయుధాల్లో లేవు, బొమ్మలా లేవు, ఏదో మారణ ఆయుధాల్లాగా ఉన్నాయి. అసలు చాలా భయంకరంగా ఉన్నాయి చూడండి. అసలు ఎంత వెయిట్ ఉందనుకున్నారు? ఇది తుడుతుంటేనే భయం వేస్తుంది నాకు. అదంతా రాయ, స్టోను స్టోన్ ఒరిజినల్ స్టోన్ అండి బాబు అది. దీంతో కొడితే మాత్రం ఇంకా పైకే పోతారు. అలా ఉంది మాత్రం. ఏదో మారణ ఆయుధాల్లాగా ఉన్నాయి. షోకేజీల్లో పెట్టుకునే ఆయుధాల్లో లేవు ఇవి బొమ్మల్లాగా. ఓల్డ్ is gold అండి బాబు. అప్పట్లో తయారు చేసిన వస్తువులన్నీ కూడా చాలా స్టాండర్డ్గా, చాలా క్వాలిటీగా, చాలా ఒరిజినల్ ఇవన్నీ కూడాను చాలా పగడబందీగా అయితే ఉన్నాయి షోకేజీల్లో పెట్టుకునేటువంటి వస్తువులన్నీ కూడాను. ఇవన్నీ కూడా మనం క్లీన్ చేసినప్పుడు అయితే చాలా నెమ్మదిగా అయితే క్లీన్ చేయాలండి. అయ్యి బాబోయ్ నడుము పట్టేసిందండి బాబా. ఇప్పుడే స్టార్ట్ చేయను, ఇంకా రెండు గంటలు పని చేయాలండి బాబు, తుడవాలి ఇది అందా. అప్పుడే నీరు గారిపోయింది నా పరిస్థితి. ఇంకా చాలా ఉన్నాయి తుడవాల్సినవి. ఇంకా చూడండి బాబు, అసలు పొద్దున్న స్కూళ్ళు, కాలేజీలు, ఈ డ్రైవింగ్ డ్యూటీ, ఇది డ్రైవింగ్ డ్యూటీయే హెవీగా ఉంటుంది. ఈ డ్రైవింగ్ డ్యూటీతో పాటు ఇలాగ అసలు పది నిమిషాలు ఖాళీగా ఉన్న, ఒక గంట ఖాళీగా ఉన్నా కూడా ఇటువంటి దివానీ క్లీన్ చేయి, లేదంటే బయట తుడువు, బయట కడుగు, లేదంటే పైన రూములు క్లీన్ చేయి, ఏసీలు క్లీన్ చేయి, ఈ పనులన్నీ చెప్తారు. అయ్యి బాబాయ్ ఎంత బరువు ఉందండి బాబాయ్ ఇత్తడి కూజన. టీవీ దగ్గర సామాను అన్నీ కూడా తుడిచేసి మళ్ళీ నీట్గా నేను ఎలాగైతే తీసి తుడిచానో మళ్ళీ అదే ప్లేస్లో అయితే నీట్గా సర్ది పెట్టేశాను చూడండి. మళ్ళీ ఇది వెనకాల పక్క అనమాట, వెనకాల గోడ దగ్గర ఉన్న సామానం అయితే తుడుతున్నాను. ఇవైతే చాలా వెయిట్ ఉంటాయి, బరువు ఉంటాయి. చాలా జాగ్రత్తగా స్లోగా తీసి ఒకటి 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 తీసి మొత్తం అన్నీ తుడవాలి. ప్రతి ఒక్కటి మనం ఏదైనా మిస్ అయిందంటే మాత్రం మళ్ళీ వాళ్ళు వచ్చి చెక్ చేస్తారనమాట. దుమ్ము కనపడిందంటే అయిపోయామే. ఇదిగోండి చూడండి, అసలు ఎంత వెయిట్ ఉందనుకున్నారు, ఇదే ఒక కేజీ పైన ఉంది బరువు. ఇలాగ మొత్తం నీట్గా క్లీన్ చేయాలి. ఎక్కడ పడితే అక్కడ అలా మట్టి ఉంటుంది, మనకు కనపడదు. ఇసుక ఏసీలో నుంచి వచ్చేస్తుంది లోపలికి, మనము ఏం రాదనుకుంటాం దుమ్ము. ఇక్కడ ఏసీలు వాడుతూ ఉంటారు కదా ఎక్కువగాను, అందుకనేసి దుమ్ము అనేది చాలా లోపలికి రావడం జరుగుతుంది ఇసుక తుఫాన్లు. అసలు అయ్యి బాబోయ్ ఎంత బరువు ఉందండి బాబు, ఇది ఐదు కేజీల పైన ఉంటుందండి బరువు. చూడండి ఇత్తడే ఒక రోల్ టైప్ ఉందన్నమాట. ఏదో దంచుకుంటాం చూసారా మనం, మిరపకాయలు ఎండుమిరపకాయలు వేసుకుని దంచుకునే దానిలో ఉంది. అసలు చూడండి మజిల్స్ వస్తుంది చూసారా, ఇది ఎంత బరువు ఉంటే నాకు మజిల్స్ వస్తాయి తీస్తుంటేనే. చూడండి చేయి దగ్గర ఎంత మజిల్స్ వస్తున్నాయో చూడండి. దగ్గర దగ్గరగా ఐదు కేజీల పైన ఉందండి వెయిట్. అందుకనేసి అది మజిల్స్ రావడం జరుగుతుంది. నేను ఎక్సర్సైజ్ చేస్తున్నాను చూడండి, మీకు చూపించడానికి ఎంత బరువు ఉంటుంది అనేసి. ఒక కేజీ రెండు కేజీలు పెట్టుకుని చేస్తే ఆ మజిల్స్ మనకు కనపడవు. ఇదిగోండి చూడండి బయోస్కోప్. అప్పుడు భలే ఇష్టపడేవాడిని నేను ఈ బయోస్కోప్ని తీసుకుంటానికి, కొనుక్కోటానికి అయితే చాలా ఆశపడేవాడిని, చాలా చాలా ఇష్టపడేవాడిని అప్పట్లో అయితే, చిన్నప్పుడైతేనే. చూడండి ఇది మా kuwait మేడం గారి ఇంట్లో దివానీలో మాత్రం ఉంది. చాలా పవర్ఫుల్, ఒరిజినల్, అసలు చాలా దూరం ఇయ్యి చాలా దగ్గరగా అయితే కనపడుతుంది చూడండి. అసలు ఇది ఒరిజినల్ ఒరిజినల్ క్వాలిటీ అయితే ఉంది. ఇది కూడా ఇక్కడైతే నేను చూశాను. మొత్తానికైతే diwaniya ఈ విధంగా అయితే ఉంటుందండి. ఇవన్నీ కూడా మక్కద్దాలు అంటారు.
ఆ రెండిట్ల మధ్యలో కూర్చుంటారు అన్నమాట. అటు ఒకరు ఇటు ఒకరు కూర్చొని ఛాయలు కావాలి తాగే అన్నీ కూడా గ్లాసులు వాటి మీద పెట్టుకుంటారు. చూడండి, లైటింగ్, ఫాల్ సీలింగు అన్నీ కూడా స్టాండర్డ్గా ఒరిజినల్ క్వాలిటీకి అయితే ఉన్నాయి. చాలా చాలా మంచి క్వాలిటీ లుక్ అయితే ఉంది. చూడండి, ఫాల్ సీలింగు చాలా సింపుల్గా చాలా డీసెంట్గా అయితే ఉంది. ఫాల్ సీలింగ్ పెయింటింగ్ చూడండి, ఆ ముక్కు పొడిన కలరు, ఆ బిస్కెట్ కలరు చూడండి, వాల్ పెయింటింగు, డిజైన్స్, గోడ గడియారము, ఇంకా కిటికీలు విండోలు ఉన్నాయి కదా, అవన్నీ కూడా డూప్లికేట్ విండో. ఇది డూప్లికేట్ విండో, ఒరిజినల్ విండో కాదు. అలా ఫ్రేమ్ పెట్టారనమాట, అది విండోలు అయితే కాదు. చూడండి, ఒక లుక్ వేయండి. ఈ ఫాల్ సీలింగు ఎవరికన్నా మీకు నచ్చితే కనుక మీ ఇంట్లో కూడా వేయించుకోవచ్చు. నేను ఒకవేళ భవిష్యత్తులో ఇల్లు ఏమైనా కట్టుకుంటే గనక ఇటువంటి ఫాల్ సీలింగే డీసెంట్గా సింపుల్గా ఉంది కాబట్టి ఈ ఫాల్ సీలింగే వేసుకుంటాను. చూడండి, ఓవరాల్ లుక్ అయితే diwaniya మొత్తం కూడా ఇలాగైతే ఉంటుంది. kuwait మ్యాక్సిమం ప్రతి ఇళ్ళలోనూ కూడా diwaniya ఉండొచ్చు. మొత్తానికి మా కువైట్ మేడం గారి ఇంట్లో ఉన్న diwaniya ఎలా ఉంది అంటే కామెంట్ అయితే చేయండి. kuwait ఇటువంటి దివానీలో పనిచేయడానికి సెపరేట్గా బాయ్ని అయితే పెట్టుకుంటారండి. జీతం ఇస్తారు, అన్నం పెడతారు, రూమ్ ఇస్తారు ఉండడానికి, అవన్నీ కూడా ఇచ్చి ఇంచుమించు కొత్త వాళ్ళకైతే వంద దినార్లు అయితే ఇస్తారండి. పాత వాళ్ళకైతే నూట ఇరవై, నూట ముప్పై, ఇంకా మరీ సీనియర్లు అయితే దగ్గర దగ్గరగా నూట యాభై కూడా ఇచ్చే అవకాశాలు అయితే ఉంటాయి. ఇక్కడ ఈ దివానీలో ఎక్కువగా వర్క్ ఎప్పుడైతే ఉంటుందంటే రంజాన్ మాసంలో ఎక్కువ వర్క్ ఉంటుంది. అదేవిధంగా శీతాకాలం, చలికాలంలో వీళ్ళు ఎక్కువగా ఎడారిలోకి కూడా తీసుకెళ్తూ ఉంటారు. అక్కడ కూడా మనమే పని చేయవలసి వస్తుంది. ఇటువంటి దివానీలో వర్క్ చేయడానికి వచ్చినప్పుడు మాత్రం కంపల్సరీగా శీతాకాలము అండ్ రంజాన్ మాసంలో అయితే చాలా హెవీగా అయితే ఉంటుంది డ్యూటీ అనేది. నేను ఈ దివానీలో పనిచేయడానికి అయితే ఒక రూపాయి కూడా నాకు ఎవరు. నేను మరో స్పెషల్ వ్లాగ్తో మళ్ళీ మీ ముందుకు వస్తాను. ఎలా బాయ్, జై హింద్ ఫ్రెండు.